ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు ఈ నెల పదమూడున జరగనున్న నేపథ్యంలో అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఓటింగ్ ప్రక్రియ ఎటువంటి అంతరాయాలు కలగకుండా చేసేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా ఈవీఎంలు, వివిపాట్స్, ఓటింగ్కు సంబంధించి యంత్ర సామాగ్రిని క్షుణ్ణంగా పరిశీలించే కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంత నియోజకవర్గం అయిన భద్రాచలం నియోజకవర్గం కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఎలక్షన్ రోజు ఉపయోగించే ఈవీఎంలు, వివిపాట్స్, ఇతర యంత్ర పరికరాలను క్షుణ్ణంగా పరిశీలించి ఓటింగ్కు సిద్ధం చేసింది. వాటిని స్ట్రాంగ్ రూములో భద్రపరిచి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నేను one one nine Bhadrachalam assembly సెగ్మెంట్కి ఏఆర్ఓగా నియమించబడి ఉన్నాను. ఇక్కడ నూట పంతొమ్మిది భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి మొత్తం కూడా ఇక్కడ నూట డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. నూట డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాల్లో కూడా దాంట్లో నూట ఇరవై పోలింగ్ స్టేషన్లు మనకి ఎల్డబ్ల్యూకి సంబంధించిన నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో గుర్తించబడి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లుగా ఉన్నాయి. అవి మొత్తం కూడా తొంభై ఏడు లొకేషన్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ ప్రత్యేక సిఆర్పిఎఫ్ వాళ్ళతోని ఆ నూట ఇరవై పోలింగ్ స్టేషన్లలో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి సాయుధ బలగాలు అక్కడ పోల్ డే రోజు డ్యూటీస్ నిర్వహిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి నూట డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలలో కూడా ఈ ఎండ తీవ్రతని దృష్టిలో పెట్టుకొని ప్రతి పోలింగ్ దగ్గర కూడా షేడ్స్ వేయటం, కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ సదుపాయం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓటర్లు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా మరి ఈ ఎండలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు మన దగ్గరకు వచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్దేశించినటువంటి పోలింగ్ టైం వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు. మరి ఈ భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్కి పరిధి సంబంధించిన ఓటర్లందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మరి ఈ ఎండలు ఎక్కువగా ఉన్న ఉన్నందువల్ల వీలైనంత వరకు ఉదయం ప్రాంతంలోనే మీరందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, అక్కడ కూడా మేము ఆ పోలింగ్ కేంద్రాలలో కూడా అన్ని ఏఎంఎఫ్ ఫెసిలిటీకి సంబంధించినవి అన్నీ కూడా అన్ని స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా వయో ఆ, ముఖ్యంగా అక్కడ ఎవరైతే మనకి వయోవృద్ధులు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఓట్లు వేసుకునేటువంటి సదుపాయం కూడా అక్కడ ఎవరైనా పీడబ్ల్యూడి ఓటర్స్ ఉంటే వాళ్ళకు కూడా అక్కడ వీల్ చైర్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎవరైనా ఓటు ఆ, బూత్లోకి పోలేని పరిస్థితి, ఓల్డ్ ఏజ్ ఉండి కొంత నడవలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకు కూడా డైరెక్ట్ క్యూ లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా మెన్కి సంబంధించింది, ఉమెన్కి సంబంధించినటువంటి సపరేట్ క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్ క్యూ మేనేజ్మెంట్ కూడా ప్రాపర్గా అరేంజ్ చేయడానికి కూడా అక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా సహకరిస్తారు. అదేవిధంగా ఈ ఎలక్షన్కి సంబంధించింది ఇంకా మాకు ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ వచ్చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆ, ఉన్నది అక్కడ. ఆ, అక్కడ మనకి ఆల్రెడీ ఈ నూట ఆ, వ- భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి కూడా మనకి సెకండ్ ర్యాండమైజేషన్ అయ్యి ఆ, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు అన్నీ కూడా వచ్చి వాటికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ వర్క్ కూడా నిన్న ఇవాళ నడుస్తున్నది. ఆ, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఆ, ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నటువంటి సిబ్బంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన భద్రాచలం ఆర్డీఓ ఆఫీస్లో ఓటర్ ఫెసిలిటే ఫెసిలిటేషన్ సెంటర్ అని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ అన్నీ కూడా మన దగ్గరకు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చి ఉన్నాం. మరి ఆ మనకి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు ఇక్కడ మనం నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ అవకాశాన్ని ఆ, ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఆ, ఉద్యోగస్తులు ప్లస్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళందరూ కూడా ఈ ఆర్డీఓ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ని వినియోగించుకొని ఆ, వాళ్ళ ఓటు హక్కుని క్యాష్ చేయవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాం.